హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ శాఖ పట్టణంలో మున్నూర కాపు సంఘం పిట్టవాడ పరకాల గణేష్ నిమజ్జనానికి బయలుదేరిన భక్తులు కోలాటం బృందంతో బోనాలతో మహిళలు ఘనంగా స్వాగతం పలుకుతున్న భక్తులు ఊరేగింపుతో ఆటపాటలతో సంపరంగా బయలుదేరారు. పిట్టవాడలో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి గణేష్ మహారాజ్ని కోరుకుంటున్న భక్తులు చిన్న పెద్ద పిల్లలు అని సంబరాలు చేసు.
ये सारी आवाजें आती हैं मेरे पास।
మాయాదారి మైసమ్మ మైసమ్మ మనము మైసమ్మ.
ये सारी आवाजें आती है मेरे पास।
మాయాదారి మైసమ్మ మైసమ్మ మనము మైసమ్మ.
గణనాథుని గణనాథుని యొక్క దేవుని పూజలు ఇన్ని రోజులు చేసిన ఈ పిట్టవాడ భక్తులందరికీ, ప్రజలందరికీ, మరియు ఇక్కడున్న సోదరుమణులకు, సోదరులకు, మరి ఇక్కడున్న మహిళలకు, వీరందరికీ మా comrade TV Telugu news channel యాజమాన్యం నుండి వారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. దేవుని యొక్క మహిమలు పొంది, దేవుని వేడుకొని, దేవుని ఆశీర్వాదాలు పొంది నా ఈ వార్డు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ శ్రీ గణనాథుని యొక్క గణనాథుని యొక్క ఆశీర్వాదం పొందాలని మా ఛానల్ ద్వారా, మా కామ్రేడ్ ఛానల్ ద్వారా కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై బుద్ధ గణపతికి.
మున్నూరు కాపు పిట్టవాడ సంఘం వారు హలో అద్భుతంగా కోలాటం వేస్తూ, బోనాలు వేస్తూ మస్తు మజా చేస్తున్నారు. గణనాథుడు ఈరోజు గంగమ్మ ఒడికి వెళ్తున్నాడని ఆడబిడ్డలు, మగవాళ్ళు అందరూ సంబరాలతో మన వాడ వాడ పెద్ద చిన్నలు చిందులేస్తూ వినాయకుడిని నిమజ్జనం. Hello, okay, thank you.